సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే 33వ వార్డు విద్యానగర్ గణేష్ చౌరస్తాలో నెలకొల్పిన గణేష్ మండపం వద్ద గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 17వ గణేష్ నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఇండ్ల ధనమూర్తి మాట్లాడుతూ ఆదివారం నాడు అమ్మవారికి కుంకుమ పూజ నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని 33వ వార్డు విద్యానగర్ గణేష్ చౌరస్తాలో నెలకొల్పిన గణేష్ మండపం వద్ద గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 17వ గణేష్ నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఇండ్ల ధనమూర్తి మాట్లాడుతూ ఆదివారం నాడు అమ్మవారికి కుంకుమ పూజ నిర్వహించారని, అనంతరం జరిగిన లడ్డూ వేలంపాటలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పెద్దిరెడ్డి రాజా మనవడు పెద్దిరెడ్డి రేయాన్ష్ చక్రవర్తి 36,116 రూపాయలకు వేలంపాడి లడ్డూను దక్కించుకున్నారని తెలిపారు. వినాయకుని విగ్రహం వద్ద జరిగిన కలశం వేలంపాటలో మోదుగు జానకమ్మ కృష్ణారెడ్డి దంపతులు 15,116 రూపాయలు వేలంపాడి దక్కించుకున్నారు. అమ్మవారికి అలంకరించిన చీరను మోదుగు జానకమ్మ కృష్ణారెడ్డి దంపతులు 13,116 రూపాయలకు వేలంపాట పాడి తీసుకున్నారని తెలిపారు. ఈ గణేష్ విగ్రహం విగ్రహదాత ఉప్పల శ్రవణ్ కుమార్ ఆదివారం జరిగిన అన్నదాన కార్యక్రమం మారం వెంకట్రెడ్డి పద్మ దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ గౌరవ అధ్యక్షులు పెద్దిరెడ్డి రాజా, గొట్టిముక్కల శ్రీనివాస్ రెడ్డి, బ్రహ్మచారి, మీలా వంశీ, కొండపల్లి సాగర్ రెడ్డి, కొల్లు సత్యనారాయణ రెడ్డి, మారం వెంకట్రెడ్డి, ఉప్పల శ్రవణ్ కుమార్, పెద్దిరెడ్డి చంద్రశేఖర్, పవన్ సాయి, సంతు, శ్రీధర్ రెడ్డి, డాక్టర్ గడ్డం శ్రీనివాస్ రెడ్డి, సునీల్ కుమార్, ఇండ్ల సందీప్ తదితరులు పాల్గొన్నారు.
లైన్ కంట్రోల్ చేయట్లేదు సార్, ఇబ్బంది పెడతారు.
వాయిస్ రెడీ ఒక్క నిమిషం. దాదాపు వాటర్ పెట్టిలే.
అంటే విగ్రహం కాడికా?
విగ్రహం కాడ
మీరు కూడా రండి అట్లా.
33వ వార్డు విద్యానగర్ రోడ్ నెంబర్ 4 గణేష్ చౌరస్తాలో గత 16 సంవత్సరాలుగా దాతల యొక్క సహాయ సహకారాలతోటి, భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి గణపతి నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుకుంటున్న తరుణంలో ఈ సంవత్సరం 17వ వార్షికోత్సవాన్ని అద్భుతంగా నిర్వహించుకుంటున్న క్రమంలో ఈ 17వ వార్షికోత్సవానికి అద్భుతంగా పార్వతీ పరమేశ్వర సహిత నందీశ్వర గణపతిని సోదరులు ఈ వాడకట్లో ఉండబడినటువంటి డ్రీమ్ మొబైల్స్ అధినేత ఉప్పల శ్రవణ్ కుమార్ గారు దంపతులు విగ్రహదాతగా నిలిచినారు. 5వ రోజు పూజా కార్యక్రమంలో విశేషంగా గణపతి పూజను అందుకొని ప్రతి సంవత్సరం నిర్వహించుకునే విధంగా మాతల మహిళా భక్తుల చేత విశేషమైనటువంటి కుంకుమ పూజా కార్యక్రమాన్ని, అమ్మవారి కుంకుమ పూజా కార్యక్రమాన్ని నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని, అన్నప్రసాద వితరణ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.
సాంస్కృతిక కార్యక్రమం.
అన్నప్రసాద వితరణగా దాతగా మారం వెంకరెడ్డి గారు, పద్మగారు దంపతులు స్వామివారి దివ్య ప్రసాదాన్ని భక్తులకు అందించినారు. ఈ నవరాత్రి ఉత్సవాలలో 17వ వార్షికోత్సవంలో విశేషంగా నిన్న 4వ రోజున శనివారం సాయంకాలం గణపతి పూజ అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది అద్భుతంగా. అలాగే 5వ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇంకా మిగిలిన 4 రోజులు కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా రేపు సోమవారం నాడు పూజ అనంతరం మన సంస్కృతి సాంప్రదాయాలను పెంపొందించే విధంగా, ఆధ్యాత్మిక భావనను, హైందవ సాంప్రదాయాన్ని పెంపొందించే విధంగా శ్రీకృష్ణ రాయబారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అద్భుతంగా. దానికి కళాకారులను కూడా తీసుకొచ్చి భక్తుల సహకారంతో ఆ కార్యక్రమాన్ని రేపు చేపట్టడం జరుగుతుంది. ఇంకా మిగతా 3 రోజులు కూడా విశేషమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉత్సవాలను పూర్తి చేయడం జరుగుతుందని మనవి చేసుకోవడం జరుగుతుంది. జయ బోలో గణేష్ మహారాజ్కి.
జై.
మరొక విశేషం ఏంటంటే కుంకుమ పూజ అనంతరం ప్రతి సంవత్సరం నిర్వహించుకునే విధంగానే స్వామివారికి దివ్య ప్రసాదమైనటువంటి లడ్డు, సాక్షాత్ లక్ష్మీ స్వరూపమైనటువంటి కలశాన్ని, అమ్మవారికి కట్టబడినటువంటి చీరను వేలంపాట వేయడం జరిగింది.
వంశీ
భక్తుల వేలంపాట ద్వారా విశేషంగా గత సంవత్సరం కంటే మిన్నగా పోటీకి వచ్చి మరి ఆ వేలంపాటలో అమ్మవారి చీరను, కలశాన్ని మోదుగు జానకమ్మ కృష్ణారెడ్డి గారు దక్కించుకున్నారు.
మాట్లాడితే మేము వాయిస్ రికార్డ్ అవుతుంది. వాయిస్ రికార్డ్.
36,116 రూపాయలతోటి స్వామివారి దివ్యప్రసాదం లడ్డూను పెద్దిరెడ్డి రేయాన్ చక్రవర్తి గారు, పెద్దిరెడ్డి రాజాభారతి గారు మనవడు దక్కించుకున్నాడు. విశేషమైనటువంటి కార్యక్రమాలను మన విద్యానగర్ చౌరస్తాలో నిర్వహించడం జరుగుతుంది.
గణేష్ చౌరస్తాల 17వ వార్షికోత్సవం అధ్యక్షులు గణేష్ ఉత్సవ కమిటీ ఇంట్లో గణేషుని మేము పెట్టి పెట్టి ఈ చౌరస్తాని గణేష్ చౌరస్తాగా మేము అందరం కూడా ఇక్కడున్న వార్డు సభ్యులు అందరం కూడా మాట్లాడుకొని నామకరణం చేయాల్సి వచ్చింది. అందరం కూడా కలిసిమెలిసి కుటుంబ సభ్యులందరం కూడా కనివిని ఎరగని రీతిలో ఈ కార్యక్రమాన్ని ఉత్సవ కమిటీ ద్వారా ఏర్పాటు చేసుకుంటున్నాం. చుట్టుపక్కల ఎంతమంది కూడా గణేష్ మండపాలు పెట్టుకున్నా, అన్నదానాలు పెట్టుకున్నా ఇక్కడికి ఖచ్చితంగా ఈ స్వామివారి నైవేద్యాన్ని తీసుకోవాలని చెప్పి ఎక్కడ కూడా జనం తగ్గకుండా అందరూ కూడా వచ్చి పూజలలో అన్నదాన ప్రసాదాలలో పాల్గొనడం జరుగుతుంది. అందరికి కూడా గణేష్ ఉత్సవం కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.